పార్లమెంటు ఎన్నికల్లో ప్రజలు అభివృద్ధికి పట్టం కట్టాలని పిలుపునిచ్చారు ఎమ్మెల్యే గంగుల. బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్ కరీంనగర్ రూరల్ మండలం చామనపల్లిలో ఎమ్మెల్యే గంగులతో కలిసి బోయిన్పల్లి వినోద్ కుమార్ రోడ్ షో నిర్వహించారు. గత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కరీంనగర్కు వెయ్యి కోట్లతో స్మార్ట్ సిటీ తెచ్చానన్నారు వినోద్ కుమార్. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటయ్యాక చాలా అభివృద్ధి చేశామని, రైతు బంధు పథకం ద్వారా రైతులకు ఎకరాకు పదివేల రూపాయల పెట్టుబడి ఇచ్చామన్నారు. బీఆర్ఎస్ పాలనలో వ్యవసాయం పండగలాగా మారితే ఇప్పుడు కాంగ్రెస్ నాలుగు నెలల పాలనలో ప్రాజెక్టులు, చెరువులు ఎండిపై రైతులు నానా ఇబ్బందులు పడుతున్నారన్నారు. తెలంగాణలో కరువు ప్రకృతి తేలేదని కాంగ్రెస్ తీసుకొచ్చిందని అన్నారు. ఆంధ్రలో చంద్రబాబు, తెలంగాణలో రేవంత్ రెడ్డి కలిసి మళ్లీ తెలంగాణను ఆంధ్రలో కలిపే కుట్రలు పన్నుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. నదుల అనుసంధానం పేరుతో కేంద్రం కుట్ర రాజకీయాలు చేస్తుందని, ఈ ప్రాంత సమస్యలపై ఇక్కడి ఎంపీ బండి ఎప్పుడైనా మాట్లాడారా అంటూ నిలదీశారు. వినోద్ కుమార్ ఎంపీగా గెలిపిస్తే జోడెద్దుల పనిచేసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామన్నారు గంగుల. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మెడలు వంచి పని చేయిస్తామని, పనిచేసే నాయకుడు బోయినపల్లి వినోద్ కుమార్ కు పట్టం కట్టాలని పిలుపునిచ్చారు.
ఆయా కరెంటు పోయింది, నీళ్లు పోయినాయి, వ్యవసాయం పోయింది, మా ఆడబిడ్డలు నీళ్ళకి ఇబ్బంది పడుతున్నారు. మరి ఎందుకు ఈ మూడు నెలలకి కష్టకాలం వచ్చింది? కేసీఆర్ లేడు కాబట్టి. మళ్ళీ కేసీఆర్ లేకపోతే గిదే పరిస్థితి వస్తుంది, తెలంగాణ అన్యాయం చేసే పరిస్థితి వస్తుంది. మరి సోదరులారా, మా ఆడబిడ్డలారా ఒక్కసారి ఆలోచించుకోర్రి. పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. గతంలో పార్లమెంట్ సభ్యులు వినోద్ కుమార్ గారు చేసిన సేవలు ఇప్పటికీ కరిమల్లో అద్భుతంగా పనిచేస్తున్నాయి. ఐదు సంవత్సరాలే bandi sanjay ఎంపీ చేసి వచ్చినాడా మీ ఊరికి? నిధులు తెచ్చినాడా? కాంగ్రెస్ అభ్యర్థి ఎవరో తెలియదు. ఊర్లలో గ్రామాలలో ఇప్పుడు కసిగా ఉన్నారు. మా పంటలు ఎండగొట్టిన ఈ ప్రభుత్వాన్ని మళ్ళీ ఏ ఓ ముఖం పెట్టుకుని ఓటుకత్తారని. మీ పంటలు పచ్చగా చేసింది ఈ టీఆర్ఎస్ ప్రభుత్వమే. ఇదే వినోద్ కుమార్, ఇదే గంగులకారు ఉండడం వల్ల కదా మీకు స్వస్థ పచ్చగా అయింది. అందుకే బీజేపీ ప్రభుత్వం చూసినాం, నాలుగు నెలల కాంగ్రెస్ ప్రభుత్వం చూసినాం. ప్రజలకేమైనా అయిందావా తల్లి? మొత్తం వలసలు పోయే పరిస్థితి వచ్చింది. మా అన్నదమ్ములారా, ఆడబిడ్డలారా ఒక్కసారి ఆలోచించుకోర్రి. ఈ పార్లమెంట్ ఎన్నికలు చాలా కీలకం. ఆ రోజు తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పడిన తర్వాత రెండు వేల పద్నాలుగులో మా ఇద్దరు గెలిపించిర్రు. ఈసారి కూడా మా ఇద్దరు తోడుంటే మీ కళ్ళ ముందట మళ్ళా సేమ్ రాజసముద్రం చెరువండనియా, ఈ కరీంనగర్ రూరల్ మండలం ఒక్క చెరువండనియా.
మేము ఐదుగురమే గెలిచాం ఇరవై ఏళ్ళ కింద. ఐదుగురం గెలిచి మీరు ఆ రోజు కేసీఆర్ గారిని ఇక్కడ గెలిపించిండ్రు. నేను పక్క జిల్లాలో గెలిచిన ఆ రోజు మేము ఐదుగురం గెలిచి ఢిల్లీకి పోయి ముప్పై రెండు రాజకీయ పార్టీలను ఒప్పించి మరి తెలంగాణ రాష్ట్రాన్ని కేవలం ఐదుగురం ఎంపీలము, ఐదు వందల నలభై ఐదు ఎంపీలతోని తెలంగాణ తెచ్చినటువంటి ఘనత మన గులాబీ జెండది.
ఇప్పుడు అడుగుతున్నా, ఇప్పుడే చాలా అవసరము. ఢిల్లీలో మన గులాబీ జెండా ఎంపీలు నాలాంటి వాళ్ళు ఇలా ఢిల్లీలో చాలా అవసరము మిత్రులారా. ఎందుకంటే నేను ఒక విషయం చెప్తున్నా, ఈ వచ్చే జూన్ రెండో తారీఖు మన హైదరాబాద్ నగరము ఉమ్మడి రాజధానిగా పది సంవత్సరాలు నిండుతాయి. ఇలా అక్కడ చంద్రబాబు నాయుడు రేపు గెలిస్తే ఇక్కడ రేవంత్ రెడ్డి ఆయన శిష్యుడు, వీళ్ళిద్దరు కలిసి మళ్ళీ హైదరాబాద్ని పది సంవత్సరాలు ఉమ్మడి రాజధానిగా చేయొచ్చు. లేకపోతే హైదరాబాద్ కబ్జా పెట్టేసేసి మరి కేంద్ర పాలిత ప్రాంతంగా కూడా ప్రకటించవచ్చు. బడే మియా ఢిల్లీలో ఉన్నాడు మోడీ గారు. కాబట్టి పార్లమెంట్లో అలాంటి ప్రక్రియ చేస్తే తిరుగుబాటు చేయవలసినటువంటి అవసరం ఉన్నది. నాలాంటి ఎంపీలు ఇలా లోకసభలో అవసరం ఉన్నది.